ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. రేపే మాఘ బుధవారం, వసంత పంచమికి ముందు రోజు. మీ ఇంట్లో మందార చెట్టు కనుక ఉంటే ఆలస్యం చేయకుండా వెంటనే ఇలా చేయండి, అపర కుబేరులు అవుతారు. అయితే మాఘమాసంలో వచ్చే ఈ మాఘ బుధవారం యొక్క ప్రాముఖ్యత ఏంటి, అలాగే వసంత పంచమికి ముందు వచ్చే ఈ రోజున ఇంట్లో మందార చెట్టు ఉన్నవారు ఆలస్యం చేయకుండా చేయవలసిన పని ఏంటి, ఈ పని చేయటం వల్ల మీరు ఆర్థికంగా ఎటువంటి పురోగతిని సాధించగలుగుతారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, మఘం అంటే యజ్ఞం. యజ్ఞ యాగాది క్రతువులకు మాఘమాసాన్ని చాలా శ్రేష్టమైందిగా భావిస్తారు. మాఘ స్నానం పవిత్ర స్నానంగా భావిస్తారు. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయటం మాఘమాసం యొక్క సాంప్రదాయం. పాపరాహిత్యం కోసం ఈ మాఘమాసంలో వచ్చే పర్వదినాలు చాలా విశిష్టతను కలిగి ఉంటాయి. మాఘమాసం మహిమ అఘము అనే పదానికి సంస్కృతంలో పాపం అని అర్థం. మాఘము అంటే పాపాలను నశింపజేసేది అనే అర్థాన్ని ఇస్తుంది. అందుకే మనకున్న మాసాలలో మాఘమాసం చాలా విశిష్టతను సంతరించుకుంది. ఇది మాధవ ప్రీతికరం. స్థూలార్థంలో మాధవుడంటే భగవంతుడు, శివుడైనా విష్ణువైనా ఎవరైనా కావచ్చు. ఈ మాసంలో గణపతి, సూర్య తదితర దేవతల పూజలు, వ్రతాలు కూడా జరుగుతూ ఉంటాయి. మాఘ విశిష్టతను గురించి ఈ మాసంలో ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పటి నుండి ఉదయకాలపు స్నానాలు చేయటం ఓ వ్రతంగా ఉంటుంది. మాఘంలో ఎవరికి వారు వీలునంతలో నదిలో కాని, చెరువులో కాని, మడుగులో కాని, కొలనులో కాని, బావిలో కాని, చివరకు చిన్న నీటి పడియలోనైనా సరే స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. చలికి భయపడక ఉదయాన్నే నదీ స్నానం చేయటం సర్వోత్తమం. మాఘమాసంలో సూర్యుడు ఉన్న మకర రాశిని బట్టి ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరుతాయి. ఆ సమయంలో సూర్యకిరణాల్లో ఉండే అతి నీలిలోహిత పరారుణ కిరణాల సాంద్రతల్లో మార్పులు వస్తాయి. ఆధునిక శాస్త్రవేత్తలు సైతం సూర్యోదయానికి ముందు చేసే ఈ నదీ స్నానాలు చాలా ఆరోగ్యవంతమైనవని, వేగంగా ప్రవహించే నీళ్లలో చేసే స్నానాలు శ్రేష్టమని పేర్కొంటున్నారు. ఈ స్నానాలకు అధిష్టాన దైవం సూర్యభగవానుడు. స్నానానంతరం సూర్యుడికి అర్ఘ్యం సమర్పించటం ఒక ఆచారం. మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వం గృహ స్నానంతో అయినా సరే ఆరు సంవత్సరాల అఘమర్షణ స్నానఫలం లభిస్తుంది అంటారు. బావినీటి స్నానం పన్నెండేళ్ల పుణ్యఫలాన్ని, తటాక స్నానం ద్విగుణం, నదీ స్నానం చాతుర్గుణం, మహానదీ స్నానం శతగుణం, గంగా స్నానం సహస్రగుణం, త్రివేణి సంగమ స్నానం నదీ శత గుణఫలాన్ని ఇస్తాయని పురాణవచనం. మాఘ స్నానంలో దివ్య తీర్థాలను స్మరించి పాప వినాశనం కోరుతూ స్నానం చేయటం సాంప్రదాయం. స్నాన సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలం లభిస్తుందని విశ్వాసం. మాఘ పూర్ణిమ రోజు సముద్ర స్నానం మహిమాన్విత ఫలదాయకము అంటారు. అందుకే ఈ మాఘమాసం చాలా విశిష్టతను కలిగి ఉంటుంది. ముఖ్యంగా మాఘమాసంలో ప్రతిరోజుకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అయితే రేపు మాఘ బుధవారం అలాగే వసంత పంచమికి ముందు వచ్చే రోజు కాబట్టి ఈ రోజు కూడా చాలా విశిష్టతను కలిగి ఉంది. ఈ వసంత పంచమికి ముందు వచ్చే మాఘ బుధవారం రోజు ఇంట్లో మందార చెట్టు ఉన్నవారు ఈ చిన్న పని చేశారంటే కనుక సకల శుభాలు కలుగుతాయి. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సాధించగలుగుతారు. అయితే ఈ వసంత పంచమి అనేది మాఘశుద్ధ పంచమి రోజు జరపబడుతుంది. దీన్నే మదన పంచమి అని కూడా అంటారు. ఈ రోజు సరస్వతీదేవికి పూజ చేయాలి. రతి మన్మధులను పూజించి మహోత్సవం చేయాలి, దానాలు చేయాలి. దీనివల్ల మాధవుడు సంతోషిస్తాడు. అందువల్ల దీన్ని వసంతోత్సవం అని కూడా అంటారు. మాఘశుద్ధ పంచమి నాడు వసంత ఋతువు ప్రారంభమవుతుంది. ఈ రోజు విష్ణువును పూజించాలి. సరస్వతీదేవి మాఘ పంచమి నాడు శ్రీపంచమి పేరిట ఆరాధిస్తారు. సర్వ విద్యలకు ఆధారం వాగ్దేవి కనుక చిన్న పెద్ద అనే తేడాలు లేకుండా పుస్తకాలు, కళాలు అమ్మవారి దగ్గర పెట్టి ఈ రోజున ఆరాధిస్తారు. అంతటి విశిష్టత వసంత పంచమి రోజుకి ఉంది. ఈ వసంత పంచమి రోజుకు ముందు వచ్చే మాఘ బుధవారం కూడా చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. కాబట్టి మందార చెట్టుతో మీరు ఈ చిన్న పని చేశారంటే కనుక సకల శుభాలు కలుగుతాయి. అయితే మందార అనేది చాలా పరమ పవిత్రమైన పుష్పం అనే విషయం మనందరికీ తెలుసు. మందార పూలంటే కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి ఎరుపు మందార పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే కనుక సకల శుభాలు కలుగుతాయని చాలా మంది మందార పుష్పాలను లక్ష్మీదేవికి సమర్పిస్తూ ఉంటారు. అలాగే విష్ణుమూర్తికి కూడా ఎరుపు మందార పూలంటే చాలా ఇష్టం. ముఖ్యంగా మందార పువ్వును దేవుడి పూజలో చాలా మంది వినియోగిస్తూ ఉంటారు. అమ్మవారు, సూర్యుడు, వినాయకుడు, అంగారకుడు ఈ దేవుళ్లకి ఎరుపు రంగు పువ్వులంటే చాలా ప్రీతి. తొలి పూజ వినాయకుడికి చేస్తారు. గణేశుడికి ఎరుపు రంగు పూలంటే ఎంతో ప్రీతి. అందుకే ఆయనకు ఎక్కువ మంది ఎరుపు మందారం, ఎరుపు గన్నేరు పూలు, ముద్ద మందారం పూలను అర్పిస్తూ ఉంటారు. దీంతో ఆ దేవదేవుడు మెచ్చి ఆయన చల్లని చూపును మనపైన కురిపిస్తూ ఉంటాడు. పూజకు అందానికి మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను కూడా ఈ మందార చెట్టు తొలగిస్తుంది. పూలను ఇంటి లోపల లేదా ఆవరణలో ఉంచటం వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయి. వాస్తు దోషం ఏదైనా ఉంటే అది కూడా నివారించబడుతుంది. అందుకే ఎక్కువ మంది పూజలో ఎరుపు రంగు పుష్పాలను వినియోగిస్తూ ఉంటారు. అయితే రేపు మాఘ బుధవారం అలాగే వసంత పంచమికి ముందు వచ్చే రోజు మీరు మీ ఇంట్లో మందార చెట్టు కనుక ఉన్నట్లయితే ఉదయాన్నే మీరు స్నానం చేయగానే సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించే సమయంలో ఖచ్చితంగా మీరు చేయవలసింది ఏమిటి అంటే కనుక ఒక ఎరుపు రంగు మందార పువ్వును కోసి ఆ నీటిలో వేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఈ విధంగా చేస్తే ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మీకు మెండుగా లభిస్తాయి. ఆ తర్వాత మందార చెట్టు దగ్గరికి వెళ్లి మీరు నమస్కారం చేసి అమ్మవారితో ఏ విధంగా అయితే మీ మనసులోని సంకల్పం చెప్పుకుంటారో అదేవిధంగా నేను లక్ష్మీ అమ్మవారికి సమర్పించటానికి ఈ పువ్వును కోస్తున్నాను. నేను ఏ సంకల్పంతో అయితే ఈ పుష్పాన్ని లక్ష్మీ అమ్మవారికి సమర్పించాలి అనుకుంటున్నానో, విష్ణుమూర్తికి సమర్పించాలి అనుకుంటున్నానో ఆ ఫలితం ఖచ్చితంగా నాకు దక్కాలి తల్లి అని మందార చెట్టు దగ్గర మీరు రెండు చేతులు జోడించి నమస్కారం చేసి ఆ చెట్టు మొదట్లో ఒక చెంబుతో నీటిని పోసి ఆ యొక్క పుష్పాన్ని కోసి మీరు మీ యొక్క పూజా మందిరం దగ్గరికి తీసుకుని వచ్చి విష్ణుమూర్తి లక్ష్మీ సమేతులుగా ఉన్నటువంటి ఫోటో ముందు ఆ యొక్క పుష్పాన్ని ఉంచండి. అంటే ఎరుపు మందార పుష్పం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన పుష్పం, అలాగే విష్ణుమూర్తికి కూడా చాలా ప్రీతికరమైన పుష్పం. ఈ విధంగా కనుక మీరు ఎరుపు రంగు పుష్పాన్ని ఉంచి నమస్కారం చేసి మళ్లీ తిరిగి మీ మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని చెప్పుకొని మీరు మీ పూజా మందిరంలో రెండు దీపాలు కనుక వెలిగించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. ఖచ్చితంగా ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క ఆశీస్సులు మీకు మెండుగా లభిస్తాయి. ఆర్థికంగా మీరు గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. ఒక రకంగా చెప్పాలంటే అపర కుబేరులు అవటం ఖాయమనే చెప్పుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా రేపు మాఘ బుధవారం అలాగే వసంత పంచమి ముందు రోజు మీరు సూర్యుడికి అర్ఘ్యం సమర్పించే సమయంలో ఖచ్చితంగా ఎరుపు రంగు మందార పుష్పాన్ని ఆ నీటిలో వేసి అర్ఘ్యం సమర్పించండి. అలాగే లక్ష్మీదేవి అలాగే విష్ణుమూర్తి సమేత ఫోటో ముందు మీరు ఎరుపు మందార పుష్పాన్ని ఉంచి రెండు దీపాలు ఖచ్చితంగా వెలిగించండి. మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. మీరు ఏ సంకల్పంతో అయితే విష్ణుమూర్తికి అలాగే లక్ష్మీ అమ్మవారికి ఈ పుష్పాన్ని సమర్పించారో దాని ఫలితం ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది. చూశారు కదండి, రేపే మాఘ బుధవారం వసంత పంచమి ముందు రోజు మందార పుష్పంతో చేయవలసినటువంటి పని ఏంటి అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.